Hello guys, welcome to vahrevah Vani. ఇవి నిమ్మకాయలు ఊరగాయ పెడుతుందన్నమాట. అంటే ఇది చాలా సింపుల్ గా పెడుతుంది, జస్ట్ ఉప్పు పసుపు వేసి పెడుతుంది. కానీ మాకు చాలా ఇష్టం అన్నమాట.
ఇంకా
కల్లు ఉప్పుని కొంచెం బరకగా మిక్స్ చేసేసుకుంది, అంటే మరీ సాల్ట్ లాగా మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. ఇంకా నిమ్మకాయలు ఏంటంటే బాగా శుభ్రంగా కడిగేసేసి తేమ కొంచెం కూడా లేకుండా బాగా తుడిచి పక్కన పెట్టేసుకోవాలి, కొంచెం ఆరాలన్నమాట అవి.
సి
ఇంకా ఈ నిమ్మకాయలకి సరిపడా ఉప్పు పసుపు కలుపుకుంది, ఇలా మిక్స్ చేసేసుకుంది. ఇంకా నిమ్మకాయలు కూడా మరి చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేయాలంట దీనికి. ఇంకా మనం కట్ చేసే నైఫ్ కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇంకా ముక్కలన్నీ ఉప్పు పసుపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంతో కలిపేసుకోవడమే ఇట్లాగా నీట్ గా. మన చేయి కూడా తడిగా లేకుండా ఉండాలి. ఇంకా ఇలా కలిపేసిన తర్వాత నీట్ గా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లో పెట్టేసుకోవడమే. ఇంకా ఇదేంటంటే 1 వీక్ 10 డేస్ లోపల ఇంకా మనం తినడానికి రెడీ అయిపోతుంది.
మే
ఇంకా మధ్య మధ్యలో చూసుకుంటూ కూడా ఉండాలి. ఇంకా నేను ఎక్కడికి వెళ్తున్నానంటే ఇంకా మా సిస్టర్ వాళ్ళ చిన్న బాబుది బర్త్డే ఉంది.
ఇంకా
ఇంకా తను ఇన్వైట్ చేసింది అనమాట, ఈవినింగ్ కేక్ కటింగ్ ఉంది అని.
ఇంకా
ఇంకా నేనైతే కేక్ తీసుకొస్తానని చెప్పాను. ఇంకా వాడిని కూడా అడిగాను నీకేం ఇష్టము అని. వాడు ఫుట్బాల్ ఇష్టము అలాగా అని చెప్పాడు. ఇంకా అలాంటి దాంట్లోనే కొన్ని గూగుల్లో ఫొటోస్ అవి చూసాను, బాగుండేవి కొన్ని, వాడికి కూడా పంపించాను.
వాడు
2-3 సెలెక్ట్ చేశాడు. ఇంకా అందులో నాకు నచ్చింది తీసుకురమ్మన్నాడు. ఇంకా నేనైతే హ్యాంగ్ అవుట్ ఉంది ఇక్కడ నెల్లూరులో, అక్కడైతే ఆర్డర్ చేసేసాను ముందు రోజే. ఇంకా ఇదేంటంటే బ్లూ వైట్ కాంబినేషన్ లో చేయించాను అనమాట. బాగా వచ్చింది కేక్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నింది. ఇంకా మా చెల్లి వెళ్ళగానే డ్రింక్ ఇస్తా ఉందన్నమాట మాకు. ఇంకా మా చెల్లి వాళ్ళది ఇండిపెండెంట్ హౌస్ కదా, సో బాగా మొక్కలుంటాయన్నమాట. ఇంకా అవన్నీ చూద్దామని చెప్పి మీకు కూడా చూపించాలని వీడియో అయితే చేస్తా ఉన్నాను. ఇంకా కనకాంబరం మొక్కలైతే ఎన్ని ఉన్నాయో అసలు, పూలు కూడా చాలా పూసేస్తున్నాయి. బాగా మొక్కలైతే బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. అంటే మా సిస్టర్ వాళ్ళ అత్తగారు అనమాట, ఆవిడ మెయింటైన్ చేస్తారు ఇవన్నీ. చాలా బాగున్నాయి మొక్కలైతే. ఇంకా మొక్కల మధ్యలోనే ఉయ్యాలుంది, కాసేపు అలా రిలాక్స్ అవుతున్నాను అనమాట దాంట్లో కూర్చొని, బాగుంటుంది కదా అలాగా. ఇంకా చెర్రీకి అమ్మమ్మ నానమ్మ ఇద్దరు కలిసి వాడి కోసం ఇవన్నీ చేస్తా ఉన్నారనమాట. ఇంకా గారెలు పూర్ణాలు ఏవో చేస్తా ఉన్నారు. ఇంకో పక్క బెలూన్స్ అవి డెకరేట్ చేస్తా ఉన్నాడు బన్ను.
ఇంకో
యాక్చువల్లీ నేను తొందరగా ఎల్లుంటే నేను కొంచెం డెకరేషన్ కి అది హెల్ప్ చేసిండే దాన్ని. ఇంకా వాళ్ళే అలా సింపుల్ గా పాపం చేసేసుకున్నారు. ఇంకా మా చెల్లి కొంచెం ఫ్రీ టైం దొరికింది, ఇంకా కూర్చుందనమాట నాతో. ఇంకా కబుర్లు, ఇంకా మీకు తెలుసు కదా మీ ఇద్దరం కలిస్తే ఎలా ఉంటుంది. ఇంకా కాసేపు అలాగే నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము.
ఇంకా
ఇంకా చెర్రీ పూజ గదిలో దండం పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా తర్వాత కేక్ కటింగ్ చేసేసేయడానికి ఇంకా చెర్రీ ఫ్రెండ్స్ కూడా వచ్చున్నారు. నేను వాళ్ళనైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా కేక్ కటింగ్ టైం అన్నమాట. వాడికి ఎంత హ్యాపీ అంటే కేక్ చూసి చాలా హ్యాపీగా ఉన్నాడు వాడైతే ఆ రోజు. కాకపోతే ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఆ కేక్ ప్రింట్ చేశారనమాట. ఇంకా ఆ కేక్ తింటుంటే వాడు మొత్తం బ్లూ కలర్ లో అయిపోతుంది.
టంగ్ అంతా అదొక్కటే నచ్చలేదు. కేక్ టేస్ట్ బానే ఉండింది. కానీ ఇలాంటి డిజైన్స్ కావాలంటే అలాంటివి కలర్ అయితే వస్తాయి, ఇంకా తప్పదు. ఇంకా అందరు బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. మంచిగా పార్టీ అయితే అందరం ఎంజాయ్ చేసాము. ఇంకా మా సిస్టర్ వాళ్ళ నైబర్స్ ఇంకా తన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చున్నారు. ఇంకా నైట్ డిన్నర్ అయితే వేడి వేడిగా గారెలు మటన్ కర్రీ తిన్నాను ఫస్ట్ నేను. అంటే వీళ్ళు వెజిటేరియన్ కూడా ఉన్నారు కొంతమంది, వాళ్ళకు కూడా చేస్తున్నారు ఐటమ్స్. అవన్నీ వీడియో అయితే తీయలేదు కానీ చాలా ఐటమ్స్ అయితే వెజిటేరియన్ కూడా చేస్తున్నారు. ఇంకా బిర్యానీ అవి ఆర్డర్ చేస్తున్నారు బయట. ఇంకా ఫుల్గా తిన్నామన్నమాట ఆ రోజు. ఇంకా డెసర్ట్ కోసం వాళ్ళ డాడీ ఐస్ క్రీమ్ కేక్ తెచ్చున్నారు. ఇంకా అది కూడా తినేసాము. ఆ పక్క డిన్నర్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా వాడు అంత లోపల గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసేస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలకి అంతే కదా, బర్త్డే అంటే ఫస్ట్ గిఫ్ట్లు ఏమేమి ఉన్నాయని చెప్పి ఓపెన్ చేయడం అనేది ఒక ఎగ్జైట్మెంట్ వాళ్ళకి. ఇంకా చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా డిన్నర్ చేసేసాక కొంచెం సేపు ఉన్నాము. ఇంకా వెంటనే బయలుదేరిపోయాం అనమాట ఇంటికి. ఇంకా మేము వచ్చేటప్పుడే చెల్లి కొన్ని ప్యాక్ చేసి ఇచ్చింది కేక్ అవన్నీ. ఇంకా ఆల్రెడీ డిన్నర్ అవి చేసి వచ్చాం కదా అక్కడే. ఇంకా కేక్ అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్. ఇంకా ఊరు నుంచి అరటికాయలు తీసుకొచ్చున్నారు మా తోట నుంచే. ఇంకా అలా వస్తున్నప్పుడే ఈ పల్లీలు ఇంకా స్వీట్ కార్న్ అవి అమ్ముతున్నారంట, ఫ్రెష్ గా ఉన్నాయని చెప్పి అవి కూడా తీసుకొచ్చారు మా వారు. ఇంకా ఆ రోజైతే వేరుశనక్కాయలు ఉడకబెట్టి చేసుకుని తిన్నాను, భలే ఉంటాయి బెల్లంతో తింటే. ఇంకా అరటికాయలు ఏంటంటే మా నైబర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పంచేసాను కొన్ని. ఇంకా అవి తినేసాక కొంచెం సేపు వాకింగ్కి వెళ్దామని చెప్పి దీపారాధన అవి చేసేసుకుని కిందకి వెళ్ళాము అపార్ట్మెంట్ లో. కాసేపు అలాగా తిరిగేసేసి మళ్ళీ అపార్ట్మెంట్ లో పైకి వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది పైన, నాకు బాగా ఇష్టం వాకింగ్ చేయడం. ఇంకా నెల్లూరు అంతా బాగా కనిపిస్తా ఉంది కదా, ఇంకా అలా చూస్తూ వాకింగ్ చేస్తే కూడా భలే రిలాక్సింగ్ గా అనిపిస్తది. ఇంకా పైనుంచి కింద చూస్తే ఇంకా టెంపుల్ ఉందన్నమాట మా ఇంటి దగ్గరే, రాముల వారి టెంపుల్. ఇంకా అక్కడ ఏంటంటే ఆ నెక్స్ట్ డేకి కళ్యాణంకి రెడీ చేస్తా ఉన్నారు. అలా వాకింగ్ చేస్తూ ఉన్నాము. ఇంత లోపల చీకటి కూడా పడిపోయింది. ఇంకా లైటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా బాగుంది అలా చూస్తూ ఉంటే. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీరామనవమి రోజు. ఇంకా ఇంట్లో పూజ చేసుకుని గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఇంకా శారీ అయితే ఇది తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం ఓల్డ్ శారీనే, 1 or 2 times కట్టుంటాను, ఎక్కువ కట్టుకోలేదు. ఇంకా పర్పుల్ కి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. అలాగే బ్లౌజ్ అయితే ఆరెంజ్ కలర్ ప్లెయిన్ వచ్చింది, కానీ నేను దానికి మ్యాచ్ అయ్యేలాగా బెనారస్ ఫ్యాబ్రిక్స్ తీసుకొని అలాగా బుట్టి హ్యాండ్స్ లాగా పెట్టించుకున్నాను.
ఇంక
దానికి మ్యాచింగ్ గా నా దగ్గర ఉన్న గోల్డ్ the పగడం మాల వేసేసుకున్నాను. అలా చక్కగా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికైతే పూజ చేసుకున్నాము. మంచిగా వడపప్పు పానకం అన్నమాట ప్రసాదంగా పెట్టేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత గుడికైతే బయలుదేరిపోయాము.
కొని.
ఇంకా గుడికేంటంటే మా వారు వదిలిపెట్టేసి వెళ్ళిపోయారనమాట, వర్క్ ఉందని చెప్పి. ఇంకా మేము గుడికెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా పక్కనే కళ్యాణం కూడా జరుగుతా ఉంది. అంటే ఇంకా అప్పటికి స్టార్ట్ అవ్వలేదు, మేము వెళ్ళినప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఇంకా అప్పుడే అందరూ వస్తూ ఉన్నారు.
లడ్డు చూసారా? ఎక్కడ చూసుంటారు అంత పెద్ద లడ్డు? దాదాపుగా అందరూ మాంగళ్య శివే సర్వ.
చూసారు కదా ఎంత బాగా జరిగిందో కళ్యాణం. చూడ్డానికి కన్నుల విందుగా ఉన్నింది. ఇంకా ఆ రాముడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.